నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో చాలా మంది ప్రవాసులు మనం చూసుకుంటే అనుమానాస్పదంగా మృతి చెందుతూ ఉన్నారు. అలాగే వాళ్ళ యొక్క మృతికి గల కారణాలు కూడా తెలియడం లేదు. తాజాగా స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఫర్వానియా భవనంలోని ఒక పైకప్పు పైన ఒక భారతీయుడి మృతదేహాన్ని పోలీసులు కనుగొన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్ ఫర్వానియా ప్రాంతంలో ఎవరైతే బ్యాచులర్స్ ఎవరైతే నివసిస్తూ ఉన్నారో వాళ్ళు నివసించే భవనం పైకప్పు పైన 30 ఏళ్ల భారతీయుడి ప్రవాసుడి మృతదేహాన్ని పోలీసులు కనుగొన్నారు. శరీరం పైన హింసాత్మక సంకేతాలు ఉన్నాయని చెప్పి సాధ్యమైనంత వరకు ఈ యొక్క మరణం నేరపూరిత చర్యను సూచిస్తూ ఉందని చెప్పి, అలాగే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించినట్లు తెలిపారు. అలాగే భద్రతా సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకున్న తర్వాత ముందుగా అతను ఆసియా దేశాలకు చెందిన వ్యక్తి అని చెప్పి గుర్తించడం జరిగింది. అలాగే అతని యొక్క వివరాలు తనిఖీ చేసినప్పుడు 30 ఏళ్ల భారతీయుడని తెలిపారు. అలాగే అతను ఏ రాష్ట్రానికి చెందినవాడని చెప్పేసి పోలీసులైతే వెల్లడించలేదు. అలాగే ఈ యొక్క కేసులో దర్యాప్తు ప్రారంభించిన తర్వాత అనుమానితులుగా పరిగణించబడుతూ ఉన్న మృతుడి యొక్క ముగ్గురు బంధువులను అదుపులోకి తీసుకున్నామని చెప్పి పోలీస్ అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే మృతదేహాన్ని కనుగొన్న తర్వాత ఆ యొక్క మృతదేహం పైన శరీరం పైన గాయాలు ఉన్నాయని చెప్పేసి, ఇది సహజ మరణం కాదని చెప్పేసి, అలాగే ఈ యొక్క మరణం వెనక ఏదో నేరపూరిత చర్య ఉందని చెప్పి పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. అలాగే అదే రూమ్ లో ఉంటూ ఉన్న ఆ యొక్క భవనంలో నివసిస్తూ ఉన్న అతని బంధువులను అనుమానంతో అయితే ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. అలాగే వారిని విచారించిన తర్వాత పూర్తి వివరాలు తెలుస్తాయని చెప్పి, అలాగే మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించాం కాబట్టి ఫోరెన్సిక్ నివేదిక వచ్చిన తర్వాత అతను సహజంగా మరణించాడా, లేకపోతే ఆత్మహత్య చేసుకుని మరణించాడా, లేకపోతే ఎవరైనా హత్య చేశారన్న విషయాలు తెలుస్తాయని చెప్పి పోలీసులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.